Jananaadi S R News కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణ చేయాల్సిందే, ఏబీసీడీ వర్గీకరణ న్యాయమైంది. వర్గాలుగా విడిపోయి కులంగా కలిసిందాం. మాదిగ జర్నలిస్టు ఫోరం ఎంజేఎఫ్ వరంగల్ జిల్లా ఉపాధ్యక్షులు సదిరం రామారావు మాట్లాడుతూ, ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ పట్ల గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును గౌరవిస్తూ దేశంలోని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఆయా రాష్ట్రాల్లో వర్గీకరణ చేయాల్సిందేనని, ఇది న్యాయమైన పోరాటమేనని తెలంగాణ రాష్ట్ర మాదిగ జర్నలిస్టు ఫోరం వరంగల్ జిల్లా ఉపాధ్యక్షులు సదిరం రామారావు అన్నారు. దీనివల్ల ఎస్సీల్లో ఉన్న మిగతా యాభై ఎనిమిది ఉపకులాలకి సమన్యాయం జరుగుతుందని, అప్పుడే డాక్టర్ బాబాసాహెబ్ కోరుకున్న సమసమాజం ఏర్పడుతుందని, రాజ్యాంగం ప్రకారం ఎవరు ఎంతో వారికి అంత వాటా రావాల్సిందేనని, అలా చేసినప్పుడే రాజ్యాంగం ద్వారా అందిన ఫలాలు అందరికీ అందుతాయని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా గురువారం రోజు హన్మకొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రాష్ట్ర హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ షమీం అఖ్తర్ అధ్యక్షతన ఏకసభ్య కమిషన్ని కలిసి వరంగల్ జిల్లా ఉపాధ్యక్షులు సదిరం రామారావు వినతి పత్రం అందజేశారు. జస్టిస్ గారితో మాట్లాడుతూ, గతంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు సంవత్సరాల్లో ఉషా మెహ్రా కమిషన్, అలాగే తర్వాత వచ్చిన రామరాజు కమిషన్లు కూడా వర్గీకరణ పట్ల వివరాలు సేకరించి వర్గీకరణ చేయడం సమంజసమేనని వివరణ ఇవ్వడం జరిగిందని మరోసారి గుర్తు చేశారు. ఎస్సీలో మొత్తం యాభై తొమ్మిది ఉపకులాలు ఉంటే దాంట్లో కేవలం ఒక్క వర్గం వారే ఎస్సీలకి సంబంధించిన అన్ని అవకాశాల్ని తీసుకుంటున్నారని, దీని ద్వారా మిగతా యాభై ఎనిమిది ఉపకులాలు అన్యాయం జరుగుతుందని, కేవలం వర్గీకరించడం వల్లనే మిగతా అన్ని ఉపకులాలకి న్యాయం జరుగుతుందని, దీనికి ఎస్సీ కులాలతో పాటు మిగతా అన్ని కులాలు కూడా తమ సహకారాన్ని అందించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మాదిగ జర్నలిస్టు ఫోరం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు జోగుల కుమార్, హన్మకొండ జిల్లా అధ్యక్షులు కంచర్ల భాస్కర్, వరంగల్ జిల్లా అధ్యక్షుడు పసునూరి మురళి, ఉపాధ్యక్షులు సదిరం రామారావు, ప్రధాన కార్యదర్శి నాగరాజు, సంయుక్త కార్యదర్శి కన్నాల రవి మరియు కోశాధికారి గాదె నవీన్, హన్మకొండ జిల్లా ఉపాధ్యక్షులు రమేష్, మధు, బాబు, కార్యదర్శులు వడ్డేపల్లి రాజు, బొక్కారాజు తదితరులు పాల్గొన్నారు.